ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షుడు కారింగుల అంజన్ గౌడ్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనలో ఉన్నటువంటి నిందితులను ఉరి తీయాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షులు కారింగుల అంజన్ గౌడ్ పేర్కొన్నారు. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం బస్టాండ్ ఆవరణలోని గాంధీ విగ్రహం నుండి కూరగాయల మార్కెట్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తులతో జర్నలిస్టులు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ప్రెస్ క్లబ్ జిల్లా అధ్యక్షులు అంజన్ గౌడ్ మాట్లాడుతూ కలకత్తాలో మహిళా డాక్టర్పై అఘాయిత్యానికి పాల్పడిన బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మహిళా డాక్టర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.